హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి తను ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఈరోజు మనం చూస్తాం. మీ పార్ట్నర్ నేమ్ మనసులో తలుచుకోండి. What is your partner present situation? ప్రతి ఒక్కరి లైఫ్లో, అందరి లైఫ్లో అది సెట్ కాదు. ఎట్లాగంటే, ఇప్పుడు మీరు మనసారా ఎవరినన్నా ప్రేమిస్తారు, కానీ వాళ్ళు మీ లైఫ్లోకి రారు. మీకు ఇష్టమే లేని వాళ్ళు వస్తారు మీ లైఫ్లోకి కదా. ఇది న్యాచురల్గా జరిగేది చాలామంది లైఫ్లో. ఒక్కొక్కసారి మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, కానీ ఆ తర్వాత చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకొని డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉండారు కదా. ఎందుకని ఇట్లాగవుతుంది? ఎందుకని అవుతుందంటే, మీరు ప్రేమించేటప్పుడు మీ ప్లస్ పాయింట్స్ ఒకటే చెప్తారు, మైనస్ పాయింట్స్ చెప్పరు. మ్యారేజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఇద్దరు మైనస్ పాయింట్స్ ఇద్దరికీ తెలిసి తట్టుకోలేక డైవర్స్ అయిపోద్ది. అదేదో అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉండదు అక్కడ. ఒకళ్ళకు ఉంటుంది, ఒకళ్ళకు ఉండదు. ఒకళ్ళు ఏదైనా సరే నాకు ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటారు. ఇంకొకళ్ళు చిన్న చిన్న విషయాలని పెద్దది చేసేసుకొని ఆర్గ్యుమెంట్స్ చేస్తా దూరం అయిపోయేదానికే ట్రై చేస్తారు. పేషెన్స్, ఓర్పు లేని వాళ్ళు ఇలా చేస్తారన్నమాట. అది రియల్ లవ్ కాదు. ఏది ఉండినా యాక్సెప్ట్ చేసేదే రియల్ లవ్. వాళ్ళు ఎలాగున్నా వాళ్ళని యాక్సెప్ట్ చేసేదే రియల్ లవ్, అంతే. ఓకే, మీ పార్ట్నర్ నేమ్ అనుకోండి. మీ partner present situation. What is your partner present situation? Nine of Swords. మీ పార్ట్నర్కి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, బాధపడుతూ ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు, నిద్రపోవటం లేదు మీ పార్ట్నర్. Okay, Nine of Cups. Me పార్ట్నర్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే అనుకుంటా ఉన్నారు, మీ దగ్గరికే రావాలి అనుకుంటున్నారు. తను చాలా కంఫర్ట్ జోన్లోనే ఉన్నారు, తనకి ఏ కొరత లేదు, అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, కానీ నిద్ర పట్టడం లేదు, రాత్రిలో ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, అండ్ మీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు? Five of Cups. చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, మీతో మాట్లాడలేకపోతున్నామే, మీకు కాల్ చేయలేకపోతున్నామే, మెసేజ్ చేయలేకపోతున్నామే అని బాధపడుతున్నారు, సాడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు మీ పార్ట్నర్. Ten of Wands. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, లేదా మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారని అనుకోవచ్చు, లేదా మీ పార్ట్నర్ కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అంటే లైఫ్ అంటే ఇద్దరికి హార్డ్ వర్క్ ఉంటుంది కదా, తప్పకుండా చేయాలి. పని చేయకపోతే ఇంకా ఆ లైఫ్ చాలా బోరింగ్ అయిపోతుంది కదా. పని చేస్తూ ఉంటేనే లైఫ్ యాక్టివ్గా ఉంటుంది. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Two of cups. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. Okay. Five of wands. మీ ఇద్దరికి రీసెంట్గా ఆర్గ్యుమెంట్ వచ్చిండొచ్చు అండ్ దాని గురించే మీ పార్ట్నర్ సాడ్ ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకన్నా ఆ మాట అన్నాను అంటే మీ పార్ట్నర్ ఆల్రెడీ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అనవసరంగా మీ ఇద్దరి మధ్య ఒక ఆర్గ్యుమెంట్ ఏదో వచ్చింది, దాని గురించే మీ పార్ట్నర్ తలుచుకుంటా బాధపడతా ఉన్నారు. The emperor, ego ఉంది మీ పార్ట్నర్కి. మీరే తన దగ్గరకు వచ్చి మాట్లాడాలి, మీ మీద ఒక కన్నేసున్నారు, మీరేం చేస్తూ ఉన్నారు, మీ మానసిక స్థితి ఎలా ఉంది తెలుసుకుంటా ఉన్నారు. కానీ ఈగో ఉంది, తను మీ దగ్గరకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు, ఈగో ఉంది మీ పార్ట్నర్కి. Five of pentacles. ఇప్పుడైతే మీరిద్దరు సపరేషన్లో ఉన్నారు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. కానీ మీరు కలుసుకునేదానికి మీకు ఒక ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ ఒక ఇల్లు కనిపిస్తూ ఉంది చూడండి, మధ్యలో ఒక అవకాశం ఉంది. ఇంట్లో మీరు పోయి కలుసుకోవచ్చు, కానీ మీరు ఆ ఇంటి వైపు కూడా చూడటం లేదు, అసలు కలుసుకోవాలని కూడా అనుకోవటం లేదు. సపరేషన్లో ఉన్నారు. అంటే ఇప్పుడు వచ్చిన ఆర్గ్యుమెంట్ వల్ల మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చింది. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? Eight of swords. Eight of swords అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే. నైట్ ఆఫ్ వ్యాన్స్, మీ దగ్గరికి రావాలి, తనకైతే మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీ దగ్గరికి రావాలి, ఫ్లర్ట్ చేయాలి, మీతో ఓపెన్ మైండెడ్గా తన ప్రేమను పంచాలి అనుకుంటా ఉన్నారు. ఓకే. ఇక్కడ మీ పార్ట్నర్ తన ఎమోషన్స్ అంతా బ్లాక్డ్గా చేసుకున్నారు. విక్టిమైజ్డ్ లవ్, అంటే బాధపడతా ఉన్నారు, కానీ మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, తన ఫీలింగ్స్ అంతా మీతో చెప్పుకోవాలని మీ పార్ట్నర్ అంటున్నారు. Clashes, disagreements. మీ పార్ట్నర్ చాలా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉన్నారు, రాత్రులు రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీతో ఉంటే తను చాలా ఫుల్ఫిల్డ్గా, అబౌండెంట్గా అన్నీ తన దగ్గర ఉన్నట్లుగానే ఫీల్ అవుతున్నారు. మీతో ఉంటే తన దగ్గర మెటీరియల్ థింగ్స్ కూడా బాగుంది, అంత కంఫర్ట్ జోన్లో ఉన్నారు. అండ్ సాడ్ ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్ బర్డెన్, తనకు చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి, స్ట్రగుల్ అవుతున్నారు. అంటే తన టైం మీకు ఇవ్వలేకపోతా ఉన్నారు, ఎందుకంటే తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, తన టైం మీకు ఇవ్వలేకపోతున్నారని మీ పార్ట్నర్ బాధపడతా ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. Emotional decision and union.
ఎమోషనల్గా మీతో బాగా మింగిల్ అవుతున్నారు. తను మీతో కలిసే ఉన్నట్లుగా ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య క్లాషెస్, డిసగ్రిమెంట్స్ వచ్చి ఉండొచ్చు. అందుకనే మీరు ఇప్పుడు సపరేషన్లో ఉండొచ్చు. కానీ మీ పార్ట్నర్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. కానీ ఈగో అడ్డొస్తూ ఉంది, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఓకే, పార్ట్నర్ అండ్ మీరు ఏం ఎనర్జీస్లో ఉన్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మీరు ఏం ఎనర్జీస్లో ఉన్నారు, ఎలాంటి ఎనర్జీ ఉన్నారు? మీ పార్ట్నర్ వచ్చి తన ఫీలింగ్స్ మీతో షేర్ చేయటం లేదు. మనసులో ఇష్టం ఉంది కానీ మీతో చెప్పటం లేదు. మీరేమంటే మీ పార్ట్నర్తో ఫ్యామిలీ కావాలి, తనని మ్యారేజ్ చేసుకోవాలి, దాంతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరు వచ్చి ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలని అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? I knew exactly what I was doing. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు. It's time for me to heal now. నేను హీల్ అవ్వాలి. I hide who I really I'm from you. నా మనసులో ఏముంది, నేను ఎవరిని, అంటే నేను ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నాను అదంతా నీ దగ్గర నేను దాచిపెట్టాను అంటున్నారు. You are the best thing in my life అంటున్నారు. Sometimes I stay awake thinking about you అంటున్నారు. I know I messed up everything. నేనే ఈ రిలేషన్షిప్ని పాడు చేసాను అంటున్నారు. అప్పుడప్పుడు నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారు. My life is not as together as it seems. నా లైఫ్ వచ్చి కనిపించేంతగా లేదు, బాగా లేదు అంటా ఉన్నారు. I want to be more than friends. నేను ఫ్రెండ్స్ కంటే ఎక్కువగా అంటే ఒక లవర్గా నీతో ఉండాలి అనుకుంటున్నాను అని అంటున్నారు మీ పార్ట్నర్. అండ్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్? మీ పార్ట్నర్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అవే రిపీట్గా వస్తుంది కదా. తనకి చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి. మీ ఇద్దరి మధ్య సపరేషన్కి తను రిగ్రెట్ అవుతూ ఉన్నారు. అండ్ ఇన్సెపరబుల్, మీతో కలిసి వేరుగా ఉండేదానికి వీలు కాదు. అంటే ఎప్పటికీ మీ మీద తనకి ప్రేమ ఉంటుంది. మీరెంత డిస్టెన్స్లో ఉన్నా తనకి మీ మీద ప్రేమ ఉంటుంది. నువ్వు నా మనసు అర్థం చేసుకోవాలి అని నేను కోరుకుంటున్నాను అంటున్నారు.
ఈ రిలేషన్షిప్లో మార్పు అనేది వస్తుందా, మన ఇద్దరి మధ్య మార్పు వస్తుందా అంటున్నారు. హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు తన మనసులో ఫీలింగ్స్ మీతో చెప్పకుండా. నేను నీ గురించి తెలుసుకుంటా ఉన్నాను అంటా ఉన్నారు. అండ్ నువ్వు ఏం నన్ను కేర్ చేయటం లేదు అంటా ఉన్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ గురించి తెలుసుకుంటా ఉన్నారు, మీ దగ్గరకు రావాలనుకుంటా ఉన్నారు. మీరు తను పట్టించుకోవటం లేదని మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాము. మీ పర్సన్ మేషరాశి అయితే అబ్సెషన్, నిన్ను నేను చాలా ప్రేమిస్తున్నాను, ఈరోజు రేపు ఎప్పుడు అని అంటున్నారు. అండ్ మీ పర్సన్ వృషభ రాశి అయితే the end, not interested to continue this relation, move on, move on అయిపోయారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మీతో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే నువ్వు నా ఫస్ట్ సైట్లోనే నువ్వు నా హృదయం దొంగిలించావు, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే నిన్ను చూడడం, నీతో మాట్లాడడం నాకు గ్రేటెస్ట్ ఎంజాయ్మెంట్ ఇస్తుంది అంటున్నారు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే ఇమాజినేషన్ చేసుకుంటున్నారు, అంటే మిమ్మల్ని ఊహించుకుంటా ఉన్నారు, మీతో క్లోజ్గా ఉన్నట్టు ఊహించుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే మీతో రీయూనియన్ కావాలి అనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే క్రాస్ రోడ్స్లో ఉన్నారు, నీ దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి, నువ్వు ఏదో ఒకటి చూస్ చేసుకో అని అంటా ఉన్నారు. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే I never imagined our relation will end like this అంటున్నారు. మన రిలేషన్షిప్ ఇలా ఎండ్ అయిపోతుందని నేను ఎప్పుడు అనుకోలేదు అని అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ మకర రాశి అయితే మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వు, నేను ఇది బాగు చేస్తాను రిలేషన్షిప్ని అంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తుంటే నా కోసం వెయిట్ చేయి, నేను వస్తున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ మీనరాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావో లేదో నాకే తెలియటం లేదు అని అంటా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక స్విచ్ వర్డ్ చెప్తాను మీకు. Universe please give me peace of mind అని యూనివర్స్ని కోరుకోండి. మీకు మనశ్శాంతి నిమ్మని యూనివర్స్ని కోరుకోండి. మీకు మనశ్శాంతి ఎప్పుడు వస్తుంది? మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చేసినప్పుడే మీకు మనశ్శాంతి వస్తుంది కదా, అదే యూనివర్స్ని కోరుకోండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you. And ఈ వీడియోకి వచ్చి హైప్ అని వస్తుంది, మీకు లైక్ చేసినప్పుడు హైప్ టచ్ చేశారంటే ఈ వీడియోస్కి పాయింట్స్ వస్తాయి. ఎన్ని ఎక్కువ పాయింట్స్ వస్తాయో అంతమందికి వీడియో వచ్చి యూట్యూబ్ సెండ్ చేస్తుంది అనమాట. అందుకని హైప్ దగ్గర మీరు వీక్లీ 3 టైమ్స్ అది యూస్ చేయగలరు. నా వీడియోకి ఒక్క హైప్ ఇస్తే నా వీడియో చాలామందికి రీచ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. Thank you.